ఉమ్మడి కృష్ణా జిల్లాలో అంటే మనకి ఎన్టీఆర్ విజయవాడ మరియు కృష్ణా జిల్లాలో నూతన మద్యం విధానంలో భాగంగా మనకి ఎన్టీఆర్ విజయవాడ జిల్లాలో నూట పదమూడు మద్యం షాపులకి, కృష్ణా జిల్లాలో నూట ఇరవై మూడు మద్యం షాపులకి గెజిట్ నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. ఈ షాపులన్నీ కూడా మనకి పాపులేషన్ స్లాబ్స్ని బట్టి రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటే లైసెన్స్ ఫీ నిర్ధారించడం జరిగింది. స్టార్టింగు యాభై వేల జనాభా పైన ఉన్న గ్రామాలు లేకపోతే మున్సిపాలిటీసు లేకపోతే నగర పంచాయతీలు మండలాల్లో యాభై ఐదు లక్షలుగా ఆర్ఈటీని, తర్వాత యాభై వేల నుంచి ఐదు లక్షల జనాభా లోపు ఉండే మున్సిపాలిటీసు లేకపోతే ఇంకా ఏమైనా అర్బన్ లోకల్ బాడీస్లో లైసెన్స్ ఫీజుగా అరవై ఐదు లక్షలు సంవత్సరానికి, తర్వాత ఐదు లక్షల పైన జనాభా ఉండే మున్సిపల్ కార్పొరేషన్స్ వాటిల్లో ఎనభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజుగా ఈ షాపులను నోటిఫై చేయడం జరిగింది. ఈసారి ఒక ఒక వ్యక్తి, ఒక దరఖాస్తుదారుడు ఎన్ని షాపులకైనా కూడా అప్లికేషన్ ఫైల్ చేసుకోవచ్చు. అలాగే ఒక వ్యక్తి ఎన్ని లైసెన్సులైనా కూడా కలిగి ఉండవచ్చు అనే ఒక నిబంధనని సడలించి ఆ నిబంధనని కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. దీనివల్ల ఒక వ్యక్తి తనకి ఎన్ని అప్లికేషన్స్ అయినా ఫైల్ చేసుకునేదానికి, ఎన్ని షాపులైనా పొందేదానికి అవకాశం కల్పించ కల్పించబడింది ఈ పాలసీలో. అదేవిధంగా మండలాన్ని ఒక యూనిట్గాను, నగర పంచాయతీని ఒక యూనిట్గా, మున్సిపాలిటీని ఒక యూనిట్గా, మున్సిపల్ కార్పొరేషన్ ఒక యూనిట్గా తీసుకొని షాపులను నోటిఫై చేయడం జరిగింది. ఒక పర్టికులర్ మండలంలో మనం ఎన్ని షాపులు అయితే నోటిఫై చేస్తామో ఆ షాపులకి ఒక ఆ మండలంలో ఉండే ఎక్కడైనా వాళ్ళు అప్లికెంట్ షాప్ పెట్టుకునేదానికి అవకాశం ఉంది. సో మనం ప్లేసెస్ నోటిఫై చేయకుండా మండలాన్ని యూనిట్గాను, నగర పంచాయతీని యూనిట్గా, మున్సిపాలిటీని యూనిట్గా, మున్సిపల్ కార్పొరేషన్ యూనిట్గా నిర్ధారించారు. అప్లికేషన్స్ ఫైల్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో మేము ఒక లాగిన్ ఇదంతా ఒకటి అప్లికేషన్ ఉంది, దాన్ని ఓపెన్ చేసి ఆన్లైన్లో కూడా వాళ్ళు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకుని రెండు లక్షల రూపాయలు ఆన్లైన్లో నెట్ నెట్ బ్యాంకింగ్ ద్వారా non refundable application fee pay చేసి వాళ్ళ సంబంధించిన వివరాలన్నీ ఆ సిస్టంలో అడిగిన వివరాలన్నీ కూడా అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేసుకొని తర్వాత ఈ పేమెంట్ అయిన తర్వాత వాళ్ళు సబ్మిట్ కొడితే వాళ్ళకి సిస్టమ్ జనరేటెడ్ ఇవి వస్తాయి, రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, హాల్ టికెట్ ఇవన్నీ వస్తాయి. అలా కాకుండా హైబ్రిడ్ మోడ్లో అంటే ఎస్బీఐ ద్వారా చలానా, ట్రెజరీ చలాన్ జనరేట్ చేసుకొని బ్యాంక్ నుంచి రెండు లక్షల రూపాయలు మనకి అది ప్రతి స్టేషన్లో కూడా ఒక డెసిగ్నేటెడ్ సెంటర్గా డిక్లేర్ చేశాము. ఆ డెసిగ్నేటెడ్ సెంటర్లో ఆ స్టేషన్కి సంబంధించిన అధికారులు, ఎస్హెచ్ఓ ఉంటారు. వాళ్ళు అక్కడ అన్ని అవసరమైన సిస్టమ్ అయితే ఏమి అవన్నీ కూడా అరేంజ్ చేసుకుని ఉంటారు. అప్లికెంట్స్ ఎవరైనా సరే వెళ్ళి వాళ్ళని వివరాలన్నీ తెలుసుకోవచ్చు, ఎక్కడెక్కడ షాపులు దానికి సంబంధించిన వివరాలన్నీ తెలుసుకోవచ్చు. తర్వాత దరఖాస్తులను కూడా అక్కడ ఎలా ఫైల్ చేయాలనేది కూడా వాళ్ళకి బ్రీఫ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ ఆఫ్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఎనీ ఆన్లైన్ దీనిలో కూడా ఆ వెబ్సైట్లో లాగిన్ అయ్యి అప్లికేషన్స్ ఫైల్ చేసే అవకాశం.
దరఖాస్తు ఫీజు ఒకసారి
ఒక ఒక రెండు లక్షల రూపాయలకి ఒక దరఖాస్తు మాత్రమే ఫైల్ చేయాలి. అలా కాకుండా ఒకటి కంటే ఎక్కువ దరఖాస్తులు ఫైల్ చేయాలనుకుంటే ప్రతిదానికి కూడా ఒక రెండు లక్షల రూపాయల నాన్ రీఫండబుల్ చలానా కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ప్రతి అప్లికేషన్కి దాన్ని జత చేయాల్సి ఉంటుంది. మనకి చలానా రూపంలో పే చేసి హైబ్రిడ్ మోడ్లో దాన్ని మళ్ళీ సంబంధిత స్టేషన్కి వెళ్ళేసి అక్కడ దాన్ని సబ్మిట్ చేసేసి అప్లికేషన్ని రిజిస్టర్ ఎన్రోల్ చేసుకోవచ్చు. అది హైబ్రిడ్ మోడు. ఇవి రెండు కాకుండా డీడీ బ్యాంక్ నుంచి ఎనీ నేషనలైజ్డ్ బ్యాంకు నుంచి రెండు లక్షల రూపాయలు licensing authority of concern district అంటే కృష్ణా జిల్లాకు సంబంధించిన లైసెన్సింగ్ అథారిటీ అంటే డిస్ట్రిక్ట్ ప్రొబేషన్ ఎక్సైజ్ ఆఫీసర్ పేరు మీద రెండు లక్షల రూపాయలు డీడీ తీసి ఆ డీడీని ప్లస్ మనకి అప్లికేషన్ ఫామ్ని దానికి ఆయనకి ఐడి ప్రూఫ్ ఇవన్నీ కూడా తీసుకొని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సంబంధిత స్టేషన్లో వాళ్ళు అప్లికేషన్స్ ఫైల్ చేయొచ్చు. ఈ రోజు నుంచి అప్లికేషన్స్ తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ హైబ్రిడ్ మోడ్లో కానీ తీసుకోబడతాయి. తొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది క్లోజ్ అవుతుంది. తర్వాత మనకి drawal of lots collectorate conference హాల్లో మచిలీపట్నంలో పదకొండో తారీఖున ఎనిమిది గంటల నుంచి కలెక్టర్ గారి సమక్షంలో డ్రాయల్ ఆఫ్ లాట్స్ ఇచ్చే ఇచ్చేసి సక్సెస్ఫుల్ అప్లికెంట్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సక్సెస్ఫుల్ అప్లికెంట్స్ అదే రోజు మనకి ఆరు ఇన్స్టాల్మెంట్స్లో ఈ రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ అంటే లైసెన్స్ ఫీజుని కట్టడానికి ఇది ఫెసిలిటేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు వన్ సిక్స్త్ ఆఫ్ అమౌంట్ని ఆ రోజు వాళ్ళు పే చేసేసి తర్వాత దానికి బ్యాంక్ గ్యారంటీ, అదర్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి లైసెన్స్ తీసుకోవచ్చు. సక్సెస్ఫుల్ అప్లికెంట్స్కి ముందు వన్ సిక్స్త్ అది లైసెన్స్ ఫీ పే చేసిన తర్వాత ఏమంటే ప్రొవిజనల్ లైసెన్స్ కూడా ఇష్యూ చేస్తారు. వాళ్ళు మరుసటి రోజు నుంచి అంటే పన్నెండో తారీఖు నుంచి కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
దరఖాస్తు.